హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బ్యాగ్ చూపిస్తుందంటే మీకు ఇప్పటికే డౌట్ వచ్చేసి ఉంటుంది, వీళ్ళు ఎక్కడికో బయటకు ప్రయాణం అవుతున్నారు అనేసి. అవునండి, ఈరోజు మేము బయటకు వెళ్తున్నాము.
ఏమిటి అనేది ఫుల్ వీడియో చూసేయండి, మీకే తెలుస్తుంది, ఓకేనా? ఇది వచ్చేసి సాటర్డే మార్నింగ్ అండి. ఆ రోజు శనివారం కదా, టెంపుల్కి వెళ్తామన్నమాట. అండ్ పిల్లలకి కూడా ఆ రోజు హాలిడే అండి. ఆ రోజు స్కూల్లో వచ్చేసి యాన్యువల్ డే అనమాట. ఇంకెలాగా ఆ రోజు హాలిడే కదా అని చెప్పేసి నేను వాళ్ళని కూడా టెంపుల్కి తీసుకెళ్దాము. అండ్ అలాగే రోజు కూడా ఫ్లవర్స్ పూస్తున్నాయి కదండి, నేనేమో కొయ్యట్లేదు, కొన్ని కొన్ని రాలిపోతున్నాయి. ఇంకా సరే విడిచిని కోద్దామని చెప్పేసి ఈరోజు పువ్వులు అన్నీ కూడా కోస్తున్నానండి. రోజు చెట్టుకున్నప్పుడే చూపిస్తున్నాను కదండి. ఈరోజు అయితే ఇంకా మనకేంటంటే ఇంకా అవి ఆ రోజుకే ఉంటాయి అనుకుని ఫ్లవర్స్ ఉంటాయి కదండి, కొన్ని కొన్ని చూసి అలాంటివి కొంచెం అప్పుడప్పుడే విడిచినవి అన్నీ కూడా కోసానండి. ఇవన్నీ కొన్ని ఫ్లవర్స్ అయ్యాయండి. ఎందుకంటే మనం కొనేసిన ఫ్లవర్స్ తీసుకెళ్దాం, అది కూడా మంచిదండి. ఇలా మన చెట్టుకు పూసిన మన రోజు నీళ్లు పోస్తే అవి పూసిన ఫ్లవర్స్ ఉంటాయి కదండి, అవి కోసి పట్టుకెళ్తే ఎంతో సంతోషం. స్వామి ఇదిగోండి మా ఇంట్లో పూసిన పువ్వులు తెచ్చిస్తున్నాను అనేసి అలా సంతోషంగా అనిపిస్తుందండి. అన్నీ కోసాను. అలాగే కొంచెం తులసి కోసానండి వెంకటేశ్వర స్వామి కానీ, అలాగే మరవం కూడా కోసానండి, అది కూడా ఉంది చెట్టు ఇంట్లోని అని.
ఇదిగోండి పువ్వులు, ఎన్ని పువ్వులు పూసాయి చూడండి. ఇంకా చాలా పువ్వులు రాలిపోతున్నాయండి. నాకు చెట్టుకుంటే ఇష్టం అని చెప్పి కొయ్యను. ఇవి అనుకోండి రేపటికి రాలిపోతాయి. ఇవి చూసారా, ఇవి 2 డేస్ అయినా కూడా ఉంటాయి. అండ్ చెట్టుకి మరువం కూడా ఉందండి, మరువం చెట్టు కొంచెం కోసాను ఇది కూడా. అండ్ అలాగే తులసి కొంచెం కోసానండి. ఇవన్నీ ఇప్పుడు నేను గుడికి తీసుకెళ్తాను.
ఇది చూసారా అండి, నిమ్మ చెట్టు ఏదో తెలియట్లేదు, చాలా రోజుల నుంచి ఉంది, ముళ్ళు బాగా గుచ్చుకుంటున్నాయి. అయితే మరువం చెట్టు దీనివల్ల బాగా రావట్లేదు, అలా అని చూస్తున్నాను తీసేద్దామని చెప్పేసి. ఇంకా పనులన్నీ కానిచ్చుకొని పువ్వులు కోసాను కదండి, అవన్నీ కూడా వేసుకున్నాను అనమాట. ఒక కవర్లో వేసుకుని శనివారం కదండి గుడికి వెళ్తున్నాను. పిల్లలు కూడా ఇంట్లో ఉన్నారు కాబట్టి చక్కగా వాళ్ళని కూడా తీసుకువెళ్తున్నానండి. చూసారండి గుడి, వెంకటేశ్వర స్వామి గుడి చాలా బాగుంటుందండి. చుట్టూ ఎక్కడ చూసినా కూడా కొబ్బరి చెట్లు. మనం ఎక్కడున్నామో, మనం సిటీలో ఉన్నామా లేకపోతే ఏదైనా విలేజ్లో ఉన్నామా అనిపిస్తుందండి ఒక్కసారిగా. ఈ కొబ్బరి చెట్లు, ఈ పచ్చదనం అంతా కూడా చూస్తుంటే చాలా బాగుంటుందండి. ఎక్కడెక్కడ వాళ్ళు కూడా చాలామంది ఈ గుడికి వస్తూ ఉంటారు. చాలా బాగుంటుందండి వెంకటేశ్వర స్వామి గుడి అండి ఇది. లోపలికి వెళ్దాము. పిల్లలు యాక్చువల్గా ఎప్పుడూ అయితే స్కూల్కి వెళ్ళిపోతారు కదండి. ఇంకా ఈ శనివారాలు అలా ఎప్పుడైనా సెకండ్ సాటర్డే కానీ ఫోర్త్ సాటర్డే కానీ ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా వాళ్ళని తీసుకెళ్ళడానికే ట్రై చేస్తానండి. వాళ్ళు ఏంటంటే బద్దకిచ్చేస్తారు, మమ్మీ మేము రాము అది ఇది అని చెప్పి. వాళ్ళకు కూడా ప్రతిదీ కూడా మన సంస్కృతి సంప్రదాయం అనేవన్నీ కూడా వాళ్ళకి తెలియాలండి. ఇప్పుడు గుడికి వెళ్ళడం, వాళ్ళకి నమస్కారం చేసుకోవడం, దేవునికి నమస్కారం చేసుకోవడం, అలాగే బొట్టు పెట్టుకోవడం, ఇలాగ అన్నీ కూడా వాళ్ళకి తెలియాలండి. ఇప్పుడు మనకు అన్నీ తెలుసని మనం ఊరుకోవడం కదా, వాళ్ళకు కూడా ప్రతిదీ అర్థమయ్యేలా చెప్పాలి. అలా అని చెప్పి ప్రతిదీ కూడా నేను తీసుకెళ్ళడానికి వాళ్ళకి చెప్పడానికే చూస్తాను.
ఇది కొబ్బరికాయ ఒకటి లేదని చెప్పి కొబ్బరికాయ తీసుకున్నానండి. అప్పుడప్పుడు కొబ్బరికాయ కొడుతుంటాను, లేకపోతే ఆ డబ్బులు ఇంకా హుండీలో వేసేస్తూ ఉంటాను. ఇంక ఈ రోజు ఏంటంటే పిల్లలు ఉన్నారని చెప్పేసి కొబ్బరికాయ ఒకటి తీసుకుని మా చిన్న అబ్బాయి కొట్టాడనమాట. వాడికి చాలా ఇష్టం ఇలా కొబ్బరికాయ కొట్టడం. అవన్నీ కూడా వాడికి తెలుస్తాయి కదండి ఇలా చేయాలి అని చెప్పి, అందుకని ప్రతిదీ చెప్తానమాట. ప్రతి ఒక్కరూ కూడా ఎవరినైతే దీపాలు అది వెలిగించుకునే వాళ్ళైతే ఉంటారో వాళ్ళు ఇక్కడికి వచ్చేసి ఆ దీపారాధన చేసుకుంటారండి. మొన్న ఊరి నుంచి వచ్చేటప్పుడు కొన్ని ఇలా అరటిపళ్ళు తెచ్చుకున్నామండి. అవి ఏంటంటే 3-4 డేస్కి ఇలా కొంచెం కలర్ వచ్చినాయి అనమాట. అంటే ఇంకొక 2 డేస్ అలా అయితే పర్ఫెక్ట్గా ముగ్గుతాయండి. ఇప్పుడైతే బాగా రంగు వచ్చినాయండి, న్యాచురల్గా ముగ్గినవి అనమాట. ఇవి మనం ఏంటంటే బయట కొంటాం కదండి అరటిపళ్ళు, అవి కలర్ వేస్తారు కదా, అస్సలు రుచిగా ఉండవండి. ఇవైతే చాలా న్యాచురల్గా అండ్ టేస్ట్గా కూడా చాలా బాగున్నాయండి ఇవైతేని. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా బ్యాగ్స్ అవన్నీ కూడా సర్దుతున్నారనమాట. మేము టెంపుల్కి వెళ్ళి వచ్చేసేసరికి వీళ్ళు ఇంకా వాళ్ళ బట్టలు అనేది మొత్తం కూడా పెట్టుకుంటున్నారు. ఇక్కడ ఇంకా మా హస్బెండ్ డ్రెస్ ఇవన్నీ కూడా తీసుకుని అన్నీ పెట్టేస్తారండి వాళ్ళు. అండ్ నేను పెట్టుకోవాలి నా బట్టలు అవన్నీ కూడా చూసుకుని పెట్టుకోవాలన్నమాట.
నైట్ స్టే చేయడానికి ఇంత లగేజ్ సర్దుకుంటున్నారు వీళ్ళు, చూసారండి. హౌసే బుక్ అరే అరే హౌస్ ఇది బుక్ పెట్టుకోవాలి రే కంపల్సరీ, మర్చిపోతాం మళ్ళీ. ఇదిగోండి మా లగేజ్.
అరటిపళ్ళు కొన్ని మా ఫ్రెండ్స్ వాళ్ళు అది ఉన్నారు కదండి, వాళ్ళకు కూడా తీసుకెళ్ళి ఇచ్చామన్నమాట. ఫామ్ హౌస్లో వాళ్ళు కూడా తిని చాలా బాగున్నాయి అన్నారు. అండ్ ఇక్కడ బ్యాగ్ చూస్తున్నారు కదండి, రీసెంట్గా తీసుకున్నాము. ట్రావెలింగ్స్కి అది కూడా చాలా బాగుంటుందండి. మనకి ఏంటంటే కొంచెం బట్టలు అవన్నీ కూడా ఎక్కువ పడుతున్నాయి, చాలా బాగుందండి, కన్వీనియంట్.
అన్నీ పెట్టుకున్నాం.
ఒక నైట్ స్టే చేయడానికి ఇన్ని బట్టలు, షటిళ్ళు, బ్యాట్లు, ఆఖరికి ఇది కూడా ఇదేం చేసేస్తారు అక్కడ షటిల్ తీసుకో. ఓయ్ నడండి,
ఇప్పుడు వచ్చేసి మేము ఫామ్ హౌస్కి వెళ్ళడానికి స్టార్ట్ అయిపోయామండి.
తెచ్చావా?
ఆల్రెడీ
అమ్మ పడుకుంటే కిక్కేస్తాను. అప్పుడు ముందు పెట్ట.
ఫామ్ హౌస్కి స్టార్ట్ అయ్యామండి. ఇదేంటంటే మధ్యాహ్నం టైం కదా, చాలా ఖాళీగా ఉన్నాయండి రోడ్స్ అవి, అంత ట్రాఫిక్ జామ్ అయితే ఏమీ లేదు. అదే ఏంటంటే ఈవినింగ్ టైమ్స్ అలా అయితే కనుక అమ్మో అసలు అక్కడికక్కడే మనకి ఒక 1 అవర్ అలా పట్టేస్తుందండి. అదేంటో కానీ అప్పట్లో ఇంత ట్రాఫిక్ అనేది లేదండి, ట్రాఫిక్ జామ్ అసలు ఇంతలా ఇరుక్కుపోయే వాళ్ళం కాదు. కానీ ఈ మధ్య అయితే ఒక 1 ఇయర్ నుంచి ట్రాఫిక్ అసలు ఈవినింగ్ అయ్యిందంటే ఒక బైక్ మీద అంటే పర్వాలేదు కానీ ఎటైనా కొంచెం వెళ్ళిపోవచ్చు, కొంచెం సందు గ్యాప్ ఉన్నా కూడా. అదే కార్ అనుకోండి అసలు చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట, భయమేస్తుంది. ఇప్పుడైతే చాలా ఫ్రీగానే ఉంది, మంచిగానే వెళ్ళిపోయామండి. దగ్గర దగ్గర మేము ఒక 1.5 అవర్లో రీచ్ అయిపోయామండి అక్కడికి. చాలా బాగా అనిపించింది, అమ్మ ఫాస్ట్గా వెళ్ళాంరా బాబు అనిపించింది మాకైతేని ఈసారి.
యాక్చువల్గా ఎవరికి ఉండదండి farm house, resorts అంటే చాలామందికి చాలా హ్యాపీనెస్గా అనిపిస్తుంది కదండి. అవన్నీ చూడాలి, అక్కడ అంతా నేచర్ అవంతా బాగుంటుంది, ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది కదా. అలాగే మాకు ఉందండి. అలాగే మా పిల్లలకి ఇంకా ఎక్కువ డబల్ ఉత్సాహం అన్నమాట. వాళ్ళకైతే ఎప్పుడెప్పుడు వెళ్ళాలా అని చెప్పేసి చూస్తున్నారు కదండి. వాళ్ళు ఓన్లీ వన్ నైట్ అనమాట స్టే చేసేది, అండ్ నెక్స్ట్ డే మధ్యాహ్నం నుంచి రిటర్న్ అయిపోతాము. బట్ దానికి వాళ్ళు క్రికెట్ బ్యాటు, షటిల్ బ్యాట్స్, ఇలా గేమ్స్ అని చెప్పేసి, చెస్ అని చెప్పి ఇలా ఇన్ని రకాలు పెట్టుకున్నారనమాట. నేను అంటున్నాను, ఒరే ఉన్నది ఒకటే డే కదరా, ఇన్ని ఎలా ఆడేసుకుంటారు, మేము ఆడుకుంటాం మమ్మీ అని చెప్పి వాళ్ళ హ్యాపీనెస్. అండ్ అలాగే మా హస్బెండ్ కూడా అండి, ఏం పర్వాలేదు, ప్రతి ఒక్కటి ఎంత టైం ఉంటే అంత టైంలో ఒకటి బోర్ కొడితే ఇంకోటి ఆడుకుంటాం సాధన, మళ్ళీ రాదు కదా ఇలాగా ఆడుకోవడం, ఇంతలాగా ఎంజాయ్మెంట్ అనేది ఉండదు కదా. అదొకటి అండి. ఎప్పుడు కూడా వెళ్తే మన ఫ్యామిలీస్ అలాగ వెళ్తుంటాం కదా, కానీ ఈసారి అలా కాదండి, చాలామంది ఫ్రెండ్స్ అనమాట, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అండి చాలామంది, దగ్గర దగ్గర ఒక 70-80 అలా అనుకుంటా అండి, మొత్తం కూడా అంతమంది వస్తున్నారనమాట. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఇంకా చాలా బాగుంటుంది కదండి. అందరూ మన వాళ్ళు అయితే చాలా హ్యాపీగా ఉంటుంది, ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా అలా చాలా చాలా ఎలా ఎక్సైట్మెంట్గా ఉందన్నమాట. ఎప్పుడెప్పుడు వెళ్తాం అసలు అది చూద్దాము, first of all farm house అనేది ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి అంతకు ముందే నేను గూగుల్లో కూడా మొత్తం చూసేసానండి. బట్ అక్కడికి వెళ్ళి చూసేది వేరు కదా అని చెప్పేసి నేను మాకైతే ఎక్కువ అలా ఉందన్నమాట సంతోషంగా. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, సిటీ ఎక్కడ చూసిన అపార్ట్మెంట్స్ అండి. హై రైజ్ అపార్ట్మెంట్స్ మాత్రం చాలా ఎక్కువగా అవుతున్నాయండి. రీసెంట్గా ఒక 2-3 ఇయర్స్ నుంచి అనుకుంటే హై రైజ్ అపార్ట్మెంట్స్ మాత్రం చాలా కడుతున్నారనమాట. ఎక్కడ చూసినా అవే ఉన్నాయండి. అసలు అదే అనిపిస్తూ ఉంటుందన్నమాట, ఎలా ఉంటారమ్మా అసలు అగ్గిపెట్టెలా ఉంటుంది ఇల్లులు అగ్గిపెట్టెలాగా. కానీ ఇంక సిటీలో మనకి అవే బాగుంటాయండి. నిజంగా చెప్పాలంటే మామూలు అపార్ట్మెంట్స్ బాగుంటాయి, బట్ ఇవి కూడా మనకి పిల్లలకి అదే ఆడుకోవడానికి అని చెప్పేసి ఈ గేటెడ్ కమ్యూనిటీ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. అలా వాళ్ళకి తగ్గట్టే ఇవన్నీ కూడా కడుతున్నారేమో అనిపించిందండి. శంషాబాద్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎక్కడో విమానం కనిపించిందండి. నేను వీడియో తీసేసరికి కనబడట్లే, మాయమైపోయిందనమాట. ఎక్కడా ఎక్కడా విమానం అని చూసుకుంటూ ఉన్నాం మేము.
చూస్తున్నారు కదండి, ప్రతి ఒక్కరిలో కూడా ఎక్సైట్మెంట్. ఇంకా ఎప్పుడెప్పుడు వెళ్తాము, అక్కడ ఫుడ్ అవంతా కూడా ఏం ఫుడ్ పెడతారు, ఎలా ఉంటుంది, అన్నీ టేస్ట్ చేయాలి. అలా మా ఒక్కరిలో ప్రతి ఒక్కరిలో కూడా ఇదే అండి, ఎప్పుడెప్పుడు వెళ్తాం అన్నీ టేస్ట్ చేయాలి అనేసి.
అలా సిటీ అవన్నీ చూసుకుంటూ ఇలా వెళ్తూ ఉంటే ఇంకా రోడ్డు, పొలాలు, కొంచెం చెట్లు ఇవన్నీ కనిపిస్తుంటే అమ్మ మంచిగా ఒక పల్లెటూరుకు వస్తున్నాం మళ్ళీ అనిపిస్తుంది. ఇలా చూస్తే వెహికల్స్ అవన్నీ ఉన్నాయి, ఏంటా అని చూస్తే అక్కడ టెంపుల్ ఉంటుందని చెప్పారండి, రామాలయం టెంపుల్ అంట.
చాలా ఫేమస్ అంట, ఎక్కడెక్కడి నుంచి వస్తారు, చాలా బాగుంటుంది రామాలయము అని చెప్పి చెప్పారనమాట. బాగుందండి బయట నుంచి చూస్తే. సిటీలో ఆ బిల్డింగ్స్, ఆ కార్స్, వెహికల్స్ ఇవన్నీ మధ్య పొలం చూడండి ఎంత బాగుందో అండి. పొలము, మట్టి, బురద అవన్నీ చూస్తే అక్కడ నాగలతో కూడా దున్నుతున్నారండి. అసలు చాలా బాగా అనిపించింది. అమ్మ ఈ రోజుల్లో కూడా ఇలా చేస్తారా వ్యవసాయం అని చాలా హ్యాపీగా అనిపించిందండి అవన్నీ చూస్తే. నేచర్ సిటీ దాటుకుని city out cuts దగ్గర ఉన్న resorts కి అయితే, farm house కి అయితే వచ్చేసామండి. ఇది వచ్చేసి బ్యూటీ గ్రీన్ farm house అండి. చాలా దూరంగానే ఉందండి. ఇక్కడ ఏంటంటే ఇంకా చాలా అవన్నీ కూడా కొత్తవన్నీ కడుతున్నారండి. అంటే చిన్న చిన్న ఇలా villas లాగా ఇలా మొత్తం కూడా అన్నీ కూడా కడుతున్నారు. చూస్తున్నారు కదండి, villas లాగా అలా చిన్న చిన్నగా అలా అన్నీ కూడా కడుతున్నారనమాట. సిటీలో ఉండే వాళ్ళు ఇలా వీకెండ్స్ అది 1 or 2 days అలా ఉండడానికి ఉండొచ్చు, ఎంజాయ్ చేయడానికి అని చెప్పేసి అన్నీ కూడా ఉన్నాయండి. ఇలా కడుతున్నారా అనిపించింది ఇవన్నీ చూస్తే కూడా మాకు.
ఇట్లా పోయి ఇట్లా పో.
స్ట్రైటా? కాదు కాదు, ఇక్కడ రైట్ ఉంది కదా, స్ట్రైట్గా ఉంది కదా సింబల్. వచ్చేసాము resorts కి. ఓ జాగ్రత్త, అవి ఎలా ఉన్నాయో తెలియదు కదా.
కొంచెం.
ఎట్టకేలకు మేము అనుకున్న farm house కి వచ్చేసామండి. చాలా బాగుంది చూస్తుంటే. ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను అట్రాక్ట్ చేసింది మీకు తెలిసే ఉంటుంది, కొబ్బరి చెట్లు అండి. నాకు అవి చూస్తే ఎందుకో చాలా పాజిటివ్గా అనిపిస్తుంది ఉంటుందన్నమాట. మా పిల్లలు చూస్తున్నారు కదా, ఉయ్యాలు ఊగేస్తున్నారు, ఇంకా వాళ్ళ ఎంజాయ్మెంట్ వాళ్ళదే అండి. నాకైతే చాలా బాగా నచ్చింది బయట నుంచి చూస్తే. మీకు ఎలా నచ్చింది కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.